హాయ్ అండి, welcome to my channel santhi's World. ఈరోజు ఎంతో tasty అండ్ healthy ఐటెం జొన్న పిండితో తయారు చేసిన లడ్డూలండి. జొన్న పిండితో తయారు చేస్తాం కాబట్టి ఫైబర్ ఎక్కువ ఉంటుంది. దీంట్లో చక్కెరకు బదులు బెల్లం యూస్ చేస్తాం కాబట్టి ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి కానీ మీకు కానీ చాలా మంచిది. లేట్ చేయకుండా ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు తీసుకుందాము. హాఫ్ కప్పు వేరుశెనగ గుళ్ళండి, అలాగే ఒక కప్పు జొన్న పిండి, సేమ్ క్వాంటిటీ సేమ్ కప్తో ఒక కప్పు బెల్లం. ఈ ఐటమ్స్ అయితే సరిపోతాయండి. వీటితో ఇప్పుడు మనము జొన్న లడ్డూలు తయారు చేయబోతున్నాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మనము వేరుశెనగ గుళ్ళు తీసుకున్నాం కదండి, అవి రోస్ట్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతాయి, పచ్చివాసన కూడా పోదు. అందుకని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పచ్చివాసన పోవాలండి, లేకపోతే మనకి టేస్ట్ బాగుండదు. ఈ విధంగా మనము ఫ్రై చేసి పెట్టుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇవన్నీ చల్లగా అయిపోవాలి. ఈ వేరుశెనగ గుళ్ళకి పొట్టు తీయక్కర్లేదండి, ఇలాగే యూస్ చేసుకోవచ్చు. ఇవి విడిగా తీసుకొని చల్లారాలండి. ఈ లోపల మనము సేమ్ ప్యాన్లో ఒక రెండు స్పూన్ల ఘీ వేసుకొని మనము జొన్న పిండి ఉంది కదండి, దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఘీ అనేది ఆప్షనల్ అండి, కంపల్సరీ ఏం కాదు. జొన్న పిండిని తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోతు మాడిపోకుండా ఉండాలి కదా, అందుకోసము. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత చక్కటి స్మెల్ వస్తుందండి, బాగా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చేదాకా మంచి అరోమా వస్తుంది కదా, అందుకోసం అంతవరకు మనము స్లోగా ఫ్రై చేసుకోవాలి. Nearly five to seven minutes దాకా పడుతుందండి. మంచి స్మెల్ వస్తుంది, చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇది ఇప్పుడు మనకి చల్లబరడం కోసము బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇది ఫ్రై అవ్వడంలోనే మనకి టేస్ట్ బాగా వస్తుందండి. పిండి మొత్తం ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఇది చల్లబడ్డం కోసము మనం ఒక వేరే బౌల్లోకి తీసి పెట్టేసుకుందాం. ఈ పిండి కూడా చల్లారాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు కంప్లీట్గా చల్లారిందండి పిండి. దీంట్లోకి మనం ఇందాక చెప్పాం కదా, ఒక కప్పు బెల్లం ఉంది కదా, అది తీసుకొని దీంట్లో బాగా క్రష్ చేసి మెత్తగా చేసి పిండిలో కలిపేసుకోవాలండి. బాగా పిండిలో కలిసిపోవాలి. మొత్తంగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తంగా మిక్స్ మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత మొత్తం ఈవెన్గా కలిసిపోయింది చూడండి పిండిలో బెల్లము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి బెల్లం కలిపిన జొన్నపిండి మొత్తాన్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం పిండి అంతా దీంట్లోకి తీసేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళని దీంతోనే వేసుకోవాలండి. పొట్టు తీయనవసరం లేదు, పొట్టు వేయి తీయకుండానే వేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలండి. లేకపోతే మనకు బయట మాల్స్లో ఇట్లా ఎండు కొబ్బరి పొడి కూడా దొరుకుతుంది, వేసుకోవచ్చు. త్రీ ఎలాచి అండి, ఫ్లేవర్ కోసం మాత్రమేను. ఇవి మంచిగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనకి పొడి రెడీ అయిపోయిందండి లడ్డూలు చేసుకోవడానికి. మనం పట్టుకొని చూస్తే మనకి ఈ విధంగా తెలుస్తుంది ఉండకు అవుతుందా లేదా అనేది. లడ్డూకి మనకి సరిపోతుందండి ఈ విధంగా ఉండడం. ఒక బౌల్లోకి మొత్తం పిండినంతా తీసుకొని మనకు కావాల్సిన సైజెస్లో ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుందండి. మనం ఏ షేప్ అయినా తీసుకోవచ్చు. ఘీ యాడ్ చేస్తున్నానండి నేనైతే రెండు స్పూన్లు. మొత్తానికి మిక్స్ చేసి పెట్టుకోవాలండి. మనం యాడ్ చేసిన ఘీని పిండి అంతటికి పట్టేలాగా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. స్వీట్ సరిపోయిందో లేదో చూసానండి, సరిగ్గా సరిపోయింది. పర్ఫెక్ట్ కొలతలతో తీసుకున్నాం కదా, సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మనకు కావాల్సిన సైజెస్లో లడ్డూల్లాగా చుట్టేసుకుంటే జొన్న లడ్డూలు రెడీ అయిపోతాయండి. మిగతా పిండినంతా కూడా ఇదే విధంగా ఉండలు చుట్టేసుకుంటే ఎంతో tasty అండ్ healthy జొన్న లడ్డూలు రెడీ అయిపోతాయండి. సేమ్ ఈ విధంగా అన్నీ ఈవెన్గా ఒకటే విధంగా ఉండే సైజెస్ లాగా ఉండలు చుట్టుకోవాలి. tasty అండ్ healthy జొన్న లడ్డూలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తాయి. ఎందుకంటే మెజర్మెంట్స్ పర్ఫెక్ట్ కొలతలతో చెప్పున్నాను కదా, అందుకోసం అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో చూసినందుకు thank you.